బహుజనులకు విద్య, వైద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు అమలు చేయాలని All India Bahujan Welfare Association వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు మనవల ఆంజనేయులు, హక్కులకై పోరాడు సాధించు ఉద్యమ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు అయ్యంకి సురేష్ బాబు డిమాండ్ చేశారు. శనివారం మధ్యాహ్నం Indian Acts Awareness Voluntary Organisation Rayalaseema Regional Chairman Venkataramana ఆధ్వర్యంలో రాయదుర్గం పట్టణంలో ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ బడుగు బలహీన నిమ్న వర్గాల అభ్యున్నతి కోసం జాతీయ స్థాయిలో తమ సంఘం కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఎస్సీ ఎస్టీల అభ్యున్నతి కోసం, వారి అభివృద్ధి కోసం రూపొందించిన చట్టాలను సక్రమంగా అమలు చేయడం లేదన్నారు. బడుగు బలహీన వర్గాలను ఏకతాటిపైకి తెచ్చి వారి సంక్షేమానికి పనిచేస్తామన్నారు. కార్యక్రమంలో మహమ్మద్ గౌస్, షేక్ అబ్దుల్లా, దేవరపల్లి గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. బీసీ నాయకుల ఐక్యత.
77 సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఎటువంటి బహుజనుల్లో ఎటువంటి డెవలప్మెంట్స్ లేవు. అంటే వాళ్ళకి కావాల్సినటువంటి పరిస్థితులు ఏవి అనుకూలంగా లేవు. మన సొసైటీ బాగుండాలా, మన దేశం బాగుండాలని చాలామంది మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జ్యోతిబా పూలే, బాబు జగ్జీవన్ రామ్, మౌలానా కలాం ఆజాద్, వాల్మీకి మహర్షి, వడ్డే ఓబన్న, సాకలి ఐలమ్మ, కనకదాసు, సంత్ సేవాలాల్, ఏకలవ్యుడు, కొమరం భీం, కాన్సీరామ్ మరియు చాలామంది తదితరులు సమాజంలో మార్పు కోసం కృషి చేశారు. అలాంటి వారు కృషి చేసి నటువంటి అయినా కూడా మన భారతదేశం డెవలప్ కావట్లేదు. కానీ ఆ డెవలప్మెంట్ అయ్యేదానికోసం అంటే సొసైటీలో పని చేయడానికి, సొసైటీలో మార్పులు తీసుకురావడం కోసం ఈ ఎన్నో ప్రజా సంఘాలు, సొసైటీలు, అసోసియేషన్లు, ట్రస్టులు ఉన్నాయి. కానీ మా వంతు కృషి చేయాలనే ఉద్దేశంతో All India Bahujan Welfare Association అనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేయడం ప్రజల హక్కుల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల హక్కుల కోసం అనునిత్యం వాళ్ళు పరిష్కరించేదానికోసం పోరాటం చేయడం, భారతీయ చట్టాల కోసం, చట్టాల గురించి అవగాహన కల్పించుట, బహుజనుల్లో అవగాహన కల్పించుట, ఎడ్యుకేషన్ చదువు అందరికీ రావాలి అనే ఉద్దేశంతో బహుజనులు అందరికీ చదువు గురించి, దాని ప్రాధాన్యత గురించి చెప్తూ చదువు పరంగా అందరూ డెవలప్ అయ్యేదానికోసం, Protection of the environment, మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించే దానికోసం పరిరక్షించుట, గ్రామీణ ప్రాంతాల్లో హెల్త్ క్యాంప్స్ నిర్వహించుట, అంతిమంగా బహుజనులకు రాజ్యాధికారమే అంతిమంగా ఉండాలనే ఇటువంటి ఎయిమ్స్తో ఈ All India Bahujan Welfare Association పనిచేస్తుంది. బహుజనులకు విద్య, వైద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రాజకీయ రంగాల్లో జనాభా ప్రాతిపదికన వాళ్లకు రిజర్వేషన్స్ కల్పించాలని చెప్పేసి మా ప్రత్యేకమైనటువంటి నినాదం.
ఇక్కడ చూసుకుంటే చెప్పండి.
అలాగే అర్హత కలిగినటువంటి ప్రతి బహుజనునికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చూడడం కూడా మా అసోసియేషన్ యొక్క ఎయిమ్. ప్రతి ఒక్కరికి కట్టుకోవడానికి ఇంటి స్థలం, వ్యవసాయం చేసుకోవడానికి వ్యవసాయ భూమి 3 ఎకరాలు ప్రతి ఒక్కరికి బహుజనులందరికీ ఇవ్వాలని ఉద్దేశంతో మేము కూడా ఆ కాంటెంట్తో పనిచేస్తూ ఉన్నాం. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళందరికీ ఉపాధి లేని వాళ్ళకు కూడా ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం ఉద్యోగ కల్పన చేయాలని, నిత్యావసర వస్తువులు డీజిల్, పెట్రోల్ ధరలు నియంత్రించి ఒక రేట్ ఫిక్స్ చేసి ఉంచాలని ఆ ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాం. పంచాయతీ, మున్సిపాలిటీల్లో పారిశుద్ధ్య కార్మికులకు రెగ్యులైజ్ చేసి వాళ్ళకి పనికి తగ్గట్టు వేతనం ఇవ్వాలని మా అసోసియేషన్ ద్వారా మేము చెప్తూ ఉన్నాం. ఇవి మా యొక్క డిమాండ్స్.
నా పేరు Ayyanki Suresh Babu. Indian Acts Awareness Voluntary Organisation, మన హక్కులకై పోరాడు సాధించు ఉద్యమ సంస్థ. ఈరోజు మా సంస్థ ఆర్గనైజేషన్ తరఫున రాయలసీమ రీజనల్ చైర్మన్ అయినటువంటి బొమ్మిశెట్టి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో రాయదుర్గం నందు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో స్థానికంగా ఉన్నటువంటి బహుజన సంక్షేమ సంఘాలు, మైనార్టీ సంఘాలు, అదేవిధంగా స్థానిక సామాజిక కార్యకర్తలు, వీరితో పాటు రాజకీయంగా కూడా ప్రతి పౌరుడు అభివృద్ధి పొందాలని కృషి చేసేటువంటి చిన్న చిన్న పార్టీలు, ఆమ్ ఆద్మీ, లోక్సత్తా, జేపీఎం పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీ నాయకులతో కూడా ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశం ముఖ్య ఉద్దేశం ప్రతి పౌరుడికి, ముఖ్యంగా ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి కూడా భారతీయ సంవిధానం 1950, భారతీయ న్యాయ సంహిత, వినియోగదారుల రక్షణ చట్టం, సమాచార హక్కు చట్టం, తల్లిదండ్రులు వయోవృద్ధుల రక్షణ చట్టం, షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగల ఆకృత్యాల నిరోధక చట్టం, సందర్భానుసారంగా భూమి సంబంధిత శాసనాలపై ప్రతి సామాజిక కార్యకర్త, చిన్న పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా తెలుసుకొని ఈ చట్టాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్ని చైతన్యపరిచినప్పుడు ప్రశ్నించే తత్వం ప్రజల్లో వస్తుంది, పాలనలో పారదర్శకత, అధికారుల్లో జవాబుదారీతనం వస్తుందని ముఖ్య ఉద్దేశంతో ఈ రోజున బొమ్మిశెట్టి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో రాయదుర్గం నందు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా ఇంకా భవిష్యత్తులో కూడా ప్రతి వ్యక్తి కూడా చట్టాలపై అవగాహన పొందాలి అంటే మా యొక్క organisation Indian Acts Awareness Voluntary Organisation, mobile number 9966446367, 9966446367. ఈ నెంబర్ ద్వారా కానీ iaavo.org website ద్వారా కానీ మమ్మల్ని సంప్రదించిన ఎడల భారతీయ చట్టాలపైన అవగాహన కార్యక్రమం ఎక్కడైతే క్యాంపస్ నిర్వహిస్తున్నామో ఆ అడ్రస్లు ఇస్తాం. అక్కడికి వచ్చి ప్రతి పౌరుడు కూడా చట్టాల మీద అవగాహన పొంది ప్రశ్నించే తత్వాన్ని, మనకున్న హక్కుల్ని తెలుసుకోవాలని ఈ సందర్భంగా మీడియా వారి ద్వారాగా ప్రతి పౌరుడిని కూడా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.